వ్యవసాయ అధికారులు, పీఏసీఎస్ చైర్మన్లు, సీఈఓలతో అవగాహన సదస్సు ఏర్పాటు చేసి రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయాలని ములుగు జిల్లా కలెక్టర్ TS దివాకర అధికారులను ఆదేశించారు. రైతుల సౌకర్యార్థం రుణమాఫీపై ఫిర్యాదుల పరిష్కారానికి తొమ్మిది మండలాల్లో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
రైతు is a రైతు. నేను అందుకే ప్యాక్స్ చైర్మన్ని కూడా పిలవడం జరిగింది. దీంట్లో పాలిటిక్స్ లేదు, ఏం లేదు. మీరు ఇప్పుడు ఆ హోదాలో ఉన్నారు, హుద్దాలో ఉన్నారు కాబట్టి మీరు కూడా గవర్నమెంట్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్న పాలసీని మంచిగా కన్విన్స్ చేసే బాధ్యత మీకు కూడా ఉన్నది. Same is with our C E Os. And చాలా మంది మీ దగ్గర నుంచి కూడా లోన్ తీసుకున్నారు. చాలా మంది మనకి ఏంటి, తొం తొంభై శాతం మంది మనం కరెక్ట్గా పనిచేసి పది మందికి కూడా చేయలేకపోతే అదే హైలైట్ అవుతూ ఉంటుంది. దానికోసమే మీ అందరినీ పిలవడం జరిగింది. ఫస్ట్ దయచేసి అందరూ కరెక్ట్గా అర్థం చేసుకోవాలి, ఈ రుణమాఫీ అనేది ఒక మనిషికి కాదు. ఓకే, సో ఈ కుటుంబంని మరి ఎలా ఐడెంటిఫై చేస్తారు మీరు? ఈ రోజు మనకి కుటుంబంని ఐడెంటిఫై చేయడానికి ఉన్న ఒకే ఒక data ration card and Aadhaar card, Aadhaar card, ration card. దాంట్లో నుంచి కుటుంబస్తులు వీళ్ళు ముగ్గురు నలుగురు అని గ్రూపింగ్ చేయడం జరుగుతుంది. ఆ యాక్టివిటీని ఆల్రెడీ స్టేట్లో వాళ్ళు చేశారు. అన్ని బ్యాంక్స్ నుంచి డేటా తీసుకుని వాళ్ళు కుటుంబం కుటుంబం మ్యాచ్ చేసుకుని ఎవరు ఎలిజిబుల్ ఉన్నారనేది డేటా ఆల్రెడీ చేయడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.